మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. కవిత ఏంటి తింటుంది అనుకుంటున్నారా? ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఉడకబెట్టినటువంటి పల్లీలు అయితే తింటున్నాము. మన ఆరోగ్యానికి అయితే ఈ యొక్క ఉడకబెట్టినటువంటి పల్లీలు చాలా మంచిది. మనం మార్కెట్ నుండి తెచ్చుకొని మంచి నీళ్ళలో ఒక అర్ధగంట సేపు నానబెట్టేసి తర్వాత ఉడకబెట్టుకుని తిన్నాం అనుకుని చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకుని తినాలి. ఇవి సర్దుకున్నాక తిందాము. ఇప్పుడైతే టైం ఎయిట్ అవుతుంది. ఏమేమి తెచ్చామో చూపిస్తాను. ఇదిగోని ఫస్ట్ టైం మేము మార్కెట్లో పువ్వులు తెచ్చుకోవడం. పువ్వులు లేవన్నమాట. సరే, రేపటికి మనకి పువ్వులు కావాలి కదా పూజ కోసము, అందుకోసం అయితే పువ్వులు తీసుకొచ్చాము. ఈ యొక్క పువ్వులు అయితే ఒక్కొక్క ప్యాకెట్ టెన్ రూపీస్ అనమాట. ట్వంటీ రూపీస్ అయితే తీసుకొచ్చాను. రేపైతే మనకు శ్రీరామనవమి అనమాట. శ్రీరామనవమి ముందు రోజు మా దగ్గర అయితే మార్కెట్ శనివారం రోజు అవుతుంది. ఆ యొక్క శనివారం మార్కెట్ కోసం అయితే వెళ్ళేసి వచ్చాం. తొందరగా పోదాం అనుకున్నాను, కానీ మనం మిద్దె తోటలో ఈరోజు కొంచెం పని ఉండే అనమాట. ఏంటి పని అంటే, చెయ్యాలనుకుంటే ఎప్పుడు ఏదో ఒకటి ఉంటది కదా. ఎంత చూసి తీసుకొచ్చుకున్నా కానీ ఒక్కోసారి ఇట్లా అయితే ఉంటది కదా. నిమ్మకాయలు అప్పటికి ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకున్నాను. నాకు తెలిసి అంకుల్ వేరే బాస్కెట్ ఇచ్చాడా? కరెక్టే ఇచ్చింది. ఇప్పుడు నేను నిమ్మకాయ చూసుకోలేదు, ఇది నిమ్మకాయ పోయింది. మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకటి నాలుగు సార్లు చెక్ చేసుకుని తెచ్చుకోలేదు. కొంచెం ఖరాబ్ అయింది కదా, ఇది ఇక్కడికి హాఫ్ కట్ చేసి పెట్టేసుకుంటే రేపటికి వచ్చేస్తుంది నిమ్మకాయ తాగడానికి. మార్నింగ్ అయితే నిమ్మకాయ తర్వాత వచ్చేసి హనీ వేసుకుని గోరువెచ్చటి నీళ్ళలో తాగుతా అనమాట. అసలు అది బాడీ మన వెయిట్ లాస్ కోసం చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఒకవేళ వెయిట్ లాస్ అవ్వకపోయినా కానీ మనకైతే చాలా వరకు ఎనర్జీ ఉంటుంది అన్నమాట. తొందరగా ఇమ్యూనిటీ అనేటువంటి బూస్ట్ అవుతుంది. ఇంకొన్ని కొత్తిమీర రెండు కట్టలు తీసుకొచ్చా, ఒక్కొక్కటి వచ్చేసి టెన్ రూపీస్ అనమాట. ఆ తర్వాత లాస్ట్ కట్ చేసుకుందాము. ఇది నిమ్మకాయ కట్ చేసి పెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఈరోజు అయితే నేను రెండు రకాల ఫ్రూట్స్ మూడు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. మస్తు రోజులు అయితే పాపాయి తెచ్చుకుందాం అనుకున్నాను, తెచ్చుకోలేదు. దీన్ని చూసి ఖరాబ్ అయింది అనుకున్నావా? ఇది ఏం ఖరాబ్ కాలేదు. మన దగ్గర అయితే ఫార్టీ రూపీస్ కేజీ అనమాట. కొన్ని ప్లేసెస్ లో సిక్స్టీ రూపీస్ కేజీ కూడా అన్నారు. మా సిక్స్టీనే మరి ట్వంటీ రూపీస్ కేజీ లేదు. అవి వేరు, అవి దోసకాయలు అంటారు అవి. అవునా? ఇంకోటి ఫార్టీ రూపీస్ కేజీ అనమాట. కేజీ పావు ఉంది, ఫిఫ్టీ రూపీస్ తీసుకొచ్చాను. ఇదిగోండి మస్క్ మిలాన్. మస్క్ మిలాన్ ఎప్పటి అనుకుంటున్నాను, కానీ మా చిన్నోడికి మా ఆయనకి ఇష్టం అట్లా అనేసి ఎప్పుడు తెచ్చుకోలేదు. తింటావా? మళ్ళీ అంతకుముందు మనం అడిగితే నేను తినా అన్నావు నువ్వు, దీన్ని నేను అడిగింది. అందుకని మస్క్ మిలన్ ఒకటి తీసుకొచ్చా. మస్క్ మిలన్ జ్యూస్ కూడా చాలా బాగుంది, ఆరోగ్యానికి అయితే చాలా మంచి, మన బాడీలో హీట్ ని తగ్గిస్తుంది.
ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే పెద్ద పెద్ద దోసకాయలు ఉండేవి, ఆ దోసకాయలు బాగా తినేవాళ్ళము. ఇదిగోండి క్యాలీఫ్లవర్ తీసుకొచ్చా. మొన్న లాస్ట్ వీక్ క్యాలీఫ్లవర్స్ లేకుండా తీసుకురాలే, ఈసారి అయితే క్యాలీఫ్లవర్స్ తీసుకొచ్చాను. బాగున్నాయి ఇవైతే, ఫార్టీ రూపీస్, మంచిగా ఫ్రెష్ గా ఉంది. వేరే దగ్గర చూసాను తీసుకుందామా అని, అక్కడ కూడా ఫార్టీ రూపీస్ అన్నారు. కానీ ఒకటి నాలుగు సార్లు చూసారు, నాకు ఎందుకో ఈ పైన తెల్లగా ఉంటే బాగుంటుంది, కొంచెం మచ్చ మచ్చలుగా ఏమన్నా అంటినట్టు ఉందనుకోండి అస్సలు తీసుకోవాలనిపించదు. మనం తీసుకున్న రోజు మళ్ళీ వంట కూడా చేసుకోం కదా, తీసుకున్నాక రెండు రోజులకో మూడు రోజులకో నాలుగు రోజులకో వేసుకుంటాం వంట. కవర్ తీసుకురామన్నా కాబట్టి ఫ్రెష్గా ఉన్న తీసుకొద్దామని. రేపు శ్రీరామనవమి కదా, భక్ష్యాలు చేసుకుందామని పెసరపప్పు అయిపోయి ఉండే. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు తీసుకుందామని చూస్తే షాప్ లేదనమాట. ఇప్పుడైతే తీసుకొచ్చా, కేజీ పప్పు తీసుకొచ్చాను, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. సూపర్ మార్కెట్ ఉంటుంది, రెగ్యులర్గా వెళ్ళే సూపర్ మార్కెట్, అక్కడ తీసుకొచ్చా. ఇదిగోండి స్వీట్ కార్న్స్ అయితే బాగా తీసుకొచ్చాను, ట్వంటీ రూపీస్కి త్రీ ఇచ్చారనమాట. పెట్టిస్తూ ఉండు, నేను తీస్తా ఉంటాను, నువ్వు పెట్టేస్తా ఉండు. ఇంకోండి మరి నేనైతే మార్కెట్కి వెళ్ళి తీసుకురాగానే ఫస్ట్ కూరగాయలు అయితే సర్దేస్తాను. కూరగాయలు సర్దేస్తే మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది. అవి అక్కడే ఉన్నాయనుకోండి, అవి నన్నే చూస్తుంది ఇంకెప్పుడు పెడతావు అన్నట్టు అనిపిస్తుంది. ఫ్రెష్గా కూడా ఉండవు. మనము తీసుకురాగానే దేని దానిలో సర్దేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని సర్దేసుకున్నాం అనుకోండి, వారం రోజుల వరకు కూడా కూరగాయలు ఖరాబ్ కాకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. మీరు ఎంతమందికి క్యాలీఫ్లవర్ ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. నాకైతే క్యాలీఫ్లవర్ టమాటా అంటే చాలా ఇష్టం. ఇష్టం మనకంటే పిచ్చి అంటే బాగుంటుందేమో, అంత బాగుంటది అనమాట, బాగా అనిపిస్తుంది. ఎందుకంటే స్వీట్ కార్న్స్ అయితే టూ ప్లేసెస్ లో తీసుకొచ్చాను. అవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ట్వంటీకి త్రీ ఇచ్చారు. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ట్వంటీకి ఫోర్ ఇచ్చారు, ఫ్రెష్ గా ఉన్నాయి అన్నమాట. ఇలానే చిన్న చిన్నగా ఉన్నవైనా పెద్దవైనా అట్లే కంకులు కంకులు ఉడకబెట్టేస్తాను, మంచిగా తింటాం అనమాట. ఇగో కీరా తీసుకొచ్చాను. ఈ మధ్య అయితే కీరా క్యారెట్లు అయితే ఎక్కువ తినడానికి అయితే ఇష్టం చూపిస్తున్నాము. ఒకవేళ ఫ్రూట్స్ ఉన్నా లేకపోయినా ఇంట్లో క్యారెట్ కీరా తిన్నాం అనుకోండి, ఈ యొక్క ఎండాకాలంలో వచ్చేటువంటి మన ఈ యొక్క వడదెబ్బ ఉంటుంది కదా, దానికైతే కొంచెం దూరంగా ఉండగలుగుతాము. ఎందుకంటే మన బాడీలో హీట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, ఆ యొక్క హీట్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఈ యొక్క కీరా కానీ ఈ యొక్క మస్క్ మిలన్ పపాయ అయితే కొంచెం బాడీకి హీట్ చేయొచ్చు, కానీ మన బాడీకి అయితే చాలా మంచిది. బ్లడ్ పర్సంటేజ్ అయితే ఇంక్రీజ్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే పెళ్లికి ముందు అయితే పపాయ చాలా తినేదాన్ని హాస్టల్లో ఉన్నప్పుడు. ఇంకొన్ని క్యారెట్ కూడా తీసుకొచ్చాను. క్యారెట్స్ అయితే ఇంత ముద్దుగా సన్నగా మంచిగా ఉన్నాయన్నమాట. ఈ కలర్ లో ఉన్నవి మంచిగా స్వీట్ గా ఉంటాయి. ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే మాక్సిమం డిన్నర్ చేసే ముందు తినేస్తా ఉన్నాం అనమాట. మనిషికి చిన్నగా ఉంటే రెండు, పెద్దగా ఉంటే ఒకటి. ఓన్లీ పొట్టు గీకేసి ఇచ్చేస్తున్నాను. ముక్కలు కట్ చేసి ఇచ్చాను అనుకోండి, అమ్మో ఇన్నా అంటున్నారు. అలా కాకుండా ముక్కలు కట్ చేయకుండా వీటిని ఇలానే ఇచ్చేసాం అనుకోండి, హ్యాపీగా తినేస్తారు. అందుకని ఇప్పుడు కూడా మనిషికి ఒకటో రెండో తీసుకున్నాం అనుకోండి.
ఇప్పుడైతే ఆల్రెడీ డిన్నర్కి టైం అయింది కదా, మనిషికి ఒక్కటి సరిపోతుంది నాకు మా చిన్నోడికి. అత్తయ్య వాళ్ళ ఆల్రెడీ డిన్నర్ అయిపోయింది, వాళ్ళ నాన్న బయటకు వెళ్ళారు కాబట్టి మా ఇద్దరికి సరిపోతుంది. ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉంది, కాసేపు ఇట్లా ఓపెన్లో పెట్టేద్దాం, గాలికి ఆరిపోతుంది. ఇదిగోండి గోకరకాయ తీసుకొచ్చా, మొన్ననే అన్నాడు వాళ్ళ నాన్న గోకరకాయ నాకు అస్సలు వద్దు అని. కానీ గోకరకాయలో కొబ్బరి పౌడర్, పచ్చి కొబ్బరి వేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. సరే వద్దన్నాడు కానీ వద్దు అన్నాడు కానీ వదిలేలేంగా. గోకరకాయ మనకి హై ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ అన్నమాట. ఫైబర్ ఫుడ్ మన బాడీకి చాలా మంచి చేస్తుంది. ఎందుకంటే గోకరకాయ తినక కూడా చాలా రోజులు, చాలా మంత్స్ అయిపోతుంది. మొన్న బీరకాయ తీసుకొచ్చి మంచి ఇష్టంగా తిన్నాను, దీన్ని కూడా అట్లా మంచిగా చేస్తాను, బాగుంటుంది. బీరకాయలు గోకరకాయ వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్కి హాఫ్ కేజీ ఇచ్చినట్టున్నారు, ఫార్టీనా ఫిఫ్టీను. బీరకాయలేమో థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ, కీరానేమో ఫిఫ్టీ రూపీస్కి థర్టీ రూపీస్కి కేజీ, క్యారెట్ కూడా థర్టీ రూపీస్కి కేజీ ఇచ్చారు. ఇది తక్కువే ఉన్నాయి ప్రైజెస్. తర్వాత క్యాబేజీ తీసుకొచ్చాను. ఈ మధ్య క్యాబేజీ క్యాలీఫ్లవర్ ఎక్కువ తీసుకొస్తాను. క్యాబేజీ మా ఆయనకి ఇష్టమని ఇంకా రెగ్యులర్గా తినేసరికి ఆయన కూడా బోర్ వచ్చింది. అలానే ఈసారి ఏం చేశాను అనుకున్నా అంటే క్యాబేజీతో క్యాబేజీ మంచూరియా కానీ లేదంటే క్యాబేజీతో మనం పకోడీ అయినా చేసుకోవచ్చు అనేసి తీసుకొచ్చారు. రేపు ఎలాగో ఉగాది పండుగ, సారీ ఏంటి శ్రీరామనవమి కదా, మనకి స్నాక్ లాగా ఉంటుంది, సైడ్ డిష్ గా ఉంటుంది అనేసి పప్పుచారు చేసుకొని అది తీసుకొని దాంతోపాటు ఇంకొకటి ఏమైనా చేసుకుందామని ఇంకొకటి ములక్కడలు తీసుకొచ్చా. ఆల్రెడీ ములక్కడలు ఇంకో రెండేమో ఉన్నట్టున్నాయి, నాలుగు అనమాట. ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్. మనకి ఈ యొక్క బెండలు వచ్చేసి ఫోర్ వచ్చినాయి, ఫోర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. కానీ పెద్ద మంచిగా ఉన్నాయి, ఇవి తీసుకొచ్చాను. మొత్తం అయితే ఈరోజు సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఏమైనాయి కూరగాయలు. కాలీఫ్లవరు అది ముక్క కట్ చేసినప్పుడు పోతే ఆంటీ మళ్ళీ అవి కూడా దీంట్లోనే వేసి ఇచ్చింది. కూడా బీట్రూట్ తీసుకొచ్చాను, బీట్రూట్ ఒక కేజీ తీసుకొచ్చా. బీట్రూట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి కేజీ. ఇంతే తీసుకొచ్చినది. కానీ వీటికే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఏమైంది. ఫిఫ్ వంద, రెండు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు మూడు వందల యాభై, మూడు వందల యాభై, ఇది ముప్పై, ఇది ముప్పై, అరవై, నాలుగు వందల పది, నాలుగు వందల పది, నలభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఆరు వందలు, ఆరు వందల నలభై, ఆరు వందల నలభై, ఆరు వందల అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయింది కరెక్ట్గా. చూస్తే ఎన్నో ఉన్నాయి. ఒకప్పుడు మనం ఏంటి ఒక ఐదు వందలు తీసుకెళ్తే మస్తు కూరగాయలు తెచ్చి, ఇప్పుడు చూస్తే ఎన్ని కూరగాయలు రెండే రకాలు ఉన్నాయి. ఒకటేమో బీరకాయ, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, మూడు రకాల కూరగాయలు వంటకు వస్తాయి. ఒకటి రెండు మూడు, మూడు రక- ఒకటి రెండు మూడు నాలుగు రకాల కూరగాయలు. ఇదేమో రైస్లో కాదు, ఓన్లీ చపాతీకే చేస్తాను బీట్రూట్.
క్యారెట్ అండ్ కీరానేమో సలాడ్గా పనిచేస్తుంది. రెండు రకాల ఫ్రూట్స్ వచ్చినాయి, రెండు రెండేమో పూలు. ఇదే ఫస్ట్ టైం అనమాట. నిమ్మకాయలు అంతే. అట్లా ఒకటి ఫోటో తీసేసాయి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, నచ్చింది అనుకున్నాను. ఎలా అనిపించింది నా యొక్క వీడియో? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే, మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకో విషయం గుర్తుకుంచుకోవాల్సింది ఏంటంటే, మన పిల్లలు తినటువంటి కూరగాయలు ఏంటి, మన ఇంట్లో వాళ్ళు తిననటువంటి కూరగాయలు ఏంటో చూసి అవి కూడా అప్పుడప్పుడు తీసుకొస్తా ఉండాలి. ఎందుకంటే రెగ్యులర్ గా వాళ్ళు తినని కూరగాయలు పెట్టామనుకోండి, వాళ్ళు అట్లే అలవాటు అయిపోతుంది. పెద్దగా అయ్యాక కూడా ఇంకా వాళ్ళకి నచ్చదు అంటే ఇక నచ్చదు అన్నట్టే ఉంటుంది. అలా కాకుండా నచ్చని కూరగాయను కూడా నచ్చినట్టుగా చేసి పెట్టామనుకోండి తింటారు, దాంతో పాటు హెల్దీగా ఉండగలుగుతారు. గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనము రేపు ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పండ్లు తిన్నామనుకోండి, మంచి న్యూట్రిషన్ ఫుడ్ అయితే మనకు అందుతుంది. పిల్లలకైతే చిన్నప్పటి నుండి నాన్ వెజ్జే కాదు, వెజ్లో కూడా అన్ని రకాల రెసిపీస్ అయితే తినడానికి ట్రై చేయాలి. ఒకవేళ పెద్దవాళ్ళు కూడా తినకపోతే తినడానికి ట్రై చేయాలి. నాకైతే మా వాడితో ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళ నాన్న తినరు కాబట్టి వాళ్ళ నాన్న తినే విధంగా ట్రై చేస్తూ ఉన్నాం మనకు. ఒకసారి తినకపోయినా ఇంకొకసారైనా తినగలుగుతారు, అంతే కదా. చాలా మంది పేరెంట్స్ నాకు చెప్తా ఉంటారు, మా పాప లీఫీ వెజిటేబుల్స్ తినదు, ఈ క్యారెట్ తినదు, ఈ వెజిటేబుల్స్ తినరు అని చెప్తారు. నేను చిన్నప్పుడు ఎప్పుడు చెప్పేదాన్ని ఏంటంటే, మా ఊరితో బాధ లేదనమాట, ఏ పెట్టినా తినేవాడు. ఒకవేళ తినని వెజిటేబుల్స్ ఉన్నాయనుకో, లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయనుకో, వాటితో ఫ్రైడ్ రైస్ లాగా, నువ్వు కాదు ఆ వంకాయ కూడా తినడు, కానీ ఆ వంకాయ కూడా మన తోటలో వచ్చిందైతే సన్నగా చాప్ చేసి దాన్ని కూడా అన్నంతో మంచిగా స్మాష్ చేసి అయితే లంచ్ బాక్స్ లో పెట్టేస్తాను. ఎందుకంటే తినని వెజిటేబుల్స్ నేను కూడా సన్నగా చాప్ చేసి పెట్టేస్తే అది మంచిగా ఉడికిపోతుంది. లేదు అంటే తురిమేది ఉందనుకోని తురిమేసి చేసేస్తాను. ఇప్పుడు క్యారెట్ ఉందనుకోని మంచి తురిమేసి కర్రీ చేసుకుంటే బాగుంది. కీర బీట్రూట్ ఉందనుకో తురిమేసి చేస్తాను. క్యాబేజీ, క్యారెట్ వీటిని కూడా సన్నగా చాప్ చేసి కర్రీలా కానీ లేదంటే చపాతీ పిండిలో కానీ మంచిగా కలిపేసి వాటర్ వేయకుండా ఈ యొక్క వెజిటేబుల్ని చపాతీ పిండిలో కలిపేసుకుని వాటిని పరోటాల్లా కానీ చపాతీల్లా కానీ చేసి పెట్టామనుకోని ఇష్టంగా తింటారు. ఇష్టం అనకుండా ఆరోగ్యంగా ఉండేలాగా ఫుడ్ పెడదాము. ఇష్టము అంటే నాన్ వెజ్ అయితే ఇష్టంగా తింటారు కదా, ఇలాంటివి అయితే ఇష్టంగా తినరు చాలా మంది. కానీ అలవాటు చేద్దాం మంచిగా హెల్దీగా పెట్టడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే మనము హెల్దీగా ఉండేటువంటి ముఖ్యంగా ఏంటంటే మనకి హై ఫైబర్ ఉన్న ఫుడ్, తర్వాత మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ పెట్టామనుకోండి కొంచెంలో కొంచెం మంచిగా ఉంటుంది. నాకైతే స్వీట్ కార్న్ చాలా ఇష్టం. స్వీట్ కార్న్ చాలా మంది పిల్లలు కూడా తినరు కదా, వాళ్ళకి ఏంటంటే ఆ ఇలానే కంకి కంకి చిన్న చిన్నవైనా సరే మంచిగా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒకవేళ ఒకరే కిడ్ ఉన్నా సరే మన పిల్లల కాంపిటీషన్ సరే నీకొకటి నాకొకటి, ఇద్దరులో ఎవరైనా ఫస్ట్ తింటామా కాంపిటీషన్ పెట్టుకుందామన్నా, లేదంటే మాట్లాడుతూ టీవీ చూస్తున్నా ఇష్టం లేని దాన్ని ఏదో ఒక విధంగా టెంప్ట్ చేస్తూ పెట్టడానికి ఇష్టపడదాం, అప్పుడు హ్యాపీగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈ రోజు అయితే మనకి సాటర్డే రోజు అన్నమాట.